నేడు Udyoga Upadhyaya Samajika Seva Samstha Tadipatri శాఖ వారి ఆధ్వర్యంలో మెయిన్ బజార్లో నివాసం ఉంటున్నటువంటి పేద బ్రాహ్మణ పూజారి ప్రభాకర శర్మ గారు, అయ్యప్ప గుడి స్వా అయ్యప్ప స్వామి గుడి పూజారి అయినటువంటి ప్రభాకర శర్మ గారు అనారోగ్య పరిస్థితుల్లో ఉండగా, అంటే ఆ బ్లడ్ క్యాన్సర్ దానికి గురి కావడం వల్ల గత కొన్ని రోజులుగా చాలా ఇబ్బందులు పడుతున్నాడు.
ముందుకు రా హరి సార్, తర్వాత ముందుకు రా హరి సార్.
తన్ను తాను తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు, అంటే అపస్మారక స్థితిలో ఉన్నాడు. అటువంటి ప్రభాకర శర్మ పూజారి గారి స్థితిని మాకు దృష్టికి తీసుకొచ్చినటువంటి సాయిబాబా గుడి పూజారి అయినటువంటి మారుతి స్వామి మా దృష్టికి తీసుకొచ్చారు. సార్, ఇట్లా ఒక పూజారి ఉన్నారు, పాపం పేద పరిస్థితుల్లో ఉన్నారు, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు, ఇలా మీరు మన సంస్థ తరఫున ఏదైనా సాయం చేయండి అంటే వెంటనే ఇమ్మీడియట్గా మరి మా సంస్థ ద్వారా ఆ స్వామి గురించి గ్రూపులో పెట్టినప్పుడు దాతలందరూ కూడా స్పందించి ఆయనకు సంస్థ ద్వారా పదిహేను వేల రూపాయలను అందజేయడం జరిగింది. సో గతంలో పోయిన వారంలో కూడా క్యాన్సర్ బాధితుడైనటువంటి రాజు ఆయనకు సేవ చేయడం పన్నెండు వేల రూపాయలు సంస్థ తరఫున దానం చేయడం జరిగింది పోయిన వారంలో. ఈ వారంలో స్వామి యొక్క సలహా మేరకు మారుతి స్వామి మా దృష్టికి వెంటనే తీసుకొచ్చిన వెంటనే మరి దాతలందరూ స్పందించారు. ఆయనకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. సో ప్రభాకర శర్మ గారికి మరి మా సంస్థ ద్వారా పదిహేను వేల రూపాయలను అందజేయడం జరుగుతుంది. ఆయనకు ఆయన కుటుంబానికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కుమారుడు మధుస్వామి గురించి కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. మధు స్వామి ఎట్లా ఎన్నాళ్ళైంది నాన్నగారికి వచ్చి?
సార్ గత గత ఏడు రోజుల నుంచి ఆయన బ్లడ్ క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నాడు.
ఏడు రోజులైంది అంతే.
ఏడు రోజులు అయింది. ఆయనకు ఆ బాధపడుతుంటే అనంతపూర్కు తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. శ్రీకృష్ణ న్యూరో డెంటో మెంటల్ హాస్పిటల్. అతన్ని ఆ సార్ ఏమన్నారంటే, మీ నాన్నగారికి మెదడులో రక్త సూచన అనేది ఫ్లాట్ అయ్యి దానివల్ల మీ నాన్నకు అలా జరిగిందని చెప్పారు. దానివల్ల కాలు చేయి, కుడి కాలు కుడి చేయి రెండు చచ్చుపడిపోయినాయి. దానివల్ల ఆయన ఆయనే కనుక్కోలేని స్థితిలో ఉన్నారు. అంది కోమాలోకి డైరెక్ట్గా ఈయనకు లైట్ వినికిడి చూపు అనేది మతి పోయింది సార్.
మతి స్థిమితం లేదు, మతి స్థిమితం తను తాను గుర్తించలేని పరిస్థితి.
మతి స్థిమితంలో ఆయనంతకు ఆయన ఆయన పని చేసుకోలేరు సార్. అందువల్ల నేను ఆ సమితి మారుతి స్వామికి ఒకసారి ఫోన్ చేసి చెప్పడం జరిగింది.
అన్కాన్షియస్నెస్.
ఆ చెప్పడంలో ఆయన వెంటనే దాన్ని నేనున్నాను లేరా అని చెప్పి ముందుకు వచ్చి దీన్ని మా మా దగ్గరికి తీసుకొచ్చారు. అందరికీ మీ ధన్యవాదాలు సార్.
Thank you. శుభం శుభం.
సార్ అందరికీ పేరు పేరున నా
thank you thank you. ఇది అండి ప్రభాకర శర్మ గారు పాపం నిస్వార్థంగా అయ్యస్వామి అయ్యప్ప స్వామి గుడిలో సేవ చేశాడు, అర్చకులుగా ఉన్నారు. ఆయన ఏమీ ప్రతిఫలం ఆశించకుండా దైవ సేవలు గడిపారు. అటువంటి ఆయనకు మరి ఇటువంటి పరిస్థితుల్లో అరవై ఐదు సంవత్సరాల వయసులో ఈ పరిస్థితి రావడం మరి దైవ సంకల్పం ఏమైందో తెలియదు. కానీ దేవుడు అయ్యప్ప స్వామి ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, కోరుకోవాలని కోరుకుంటున్నాం. ఈ సంస్థ ద్వారా గతంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పేదవాళ్ళ పరిస్థితి కానీ, రోగుల పరిస్థితి కానీ, పేద పిల్లల విద్యార్థుల పరిస్థితి కానీ మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఈ సంస్థ ద్వారా మరి చాలామంది దాతలు విరాళాలు ముందుకొచ్చి దాత మాకు విరాళాలను అందజేస్తున్నారు. వాళ్ళందరూ మరి మధుస్వామి, మరి ఎట్లా ఎలా జరుగుతుంది మీ కుటుంబ పోషణ?
సార్ ఎలా అంటే నేను శివాలయం గుడిలో అర్చకుడిగా వెళ్తున్నాను సార్. బుగ్గరామలింగేశ్వర స్వామి టెంపుల్ నేను కూడా ఒక అసిస్టెంట్గా వెళ్తున్నాను. నాకు జీత పరిహారం పదమూడు వేల రూపాయలు శాలరీ ఇస్తున్నారు అనమాట. దాంట్లో ఇల్లు సంసారం గడుపుకుంటున్నాను. మా నాన్నగారికి నేను మా నాన్నగారు నేను గత మా సంవత్సరంన్నరగా మా అమ్మగారు కూడా మరణించారు. ఆమె క్యాన్సర్ ద్వారా చనిపోయినారు అనమాట. ఆమెకు కూడా ఇబ్బంది పరంగా నేను ఏ లోటు లేకుండా చూసుకున్నాను ఆ బుగ్గరామలింగేశ్వర స్వామి దయ వలన. కానీ మా నాన్నగారి ఆరోగ్యం అన అనస్పితంగా జరిగిన కాలం వలన నేను ఏమీ చేయలేక మీ దోరి మీ దగ్గరికి వచ్చి నేను సంప్రదించడం జరిగినది.
చేయలేని పరిస్థితి. ఓకే, అది మధుస్వామి మరి వాళ్ళ నాన్నగారి జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మరి గుడిలో అర్చకులుగా ఉన్నారు ఆయన కూడా, ఆ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయంలో మరి అర్చకులుగా ఉన్నారు.
బుగ్గరామలింగేశ్వర.
దాంతో వచ్చినటువంటి స్వల్ప ఆదాయంతో మరి కుటుంబాన్ని, తన తండ్రిని చూసుకుంటున్నాడు. మరి భగవంతుడు ఆయనకు ఆయన కుటుంబానికి ఎల్లవేళలా తోడుగా ఉండాలని ఆ బుగ్గరామలింగేశ్వర స్వామి ఒకసారి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో ఈ రోజున <clears throat> మరి సంస్థ అధ్యక్షులు గురప్ప, ఉప ప్రధాన కార్యదర్శి నారబోయ రామాంజనేయులు గారు, కన్వీనర్ నా నారబోయిన శంకరయ్య గారు, మరి గౌరవాధ్యక్షులు దుగ్గురు శ్రీహరి గారు, నాగభూషణ గారు, నాగభూషణ సార్ గారు, శ్రీనివాసులు సార్ గారు, మరి అలాగే మా అన్న గారు శ్రీరంగయ్య, జై శ్రీమన్నారాయణ శ్రీరంగయ్య గారు తెలుగు అసిస్టెంటు, అలాగే మా ముఖ్యమైనటువంటి సాయిబాబా గుడి పూజ మారుతి స్వామి, మారుతి స్వామి నీకు బహుళ ధన్యవాదాలు. నిజంగా మరి ప్రతి కార్యక్రమంలో మీ యొక్క స్పందన చూస్తూ నిజంగా సొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి తోడు పొడవై జీవితం కరిగిపోయే మంచు ఉన్న దాంట్లో నలుగురు పంచు అన్నట్లుగా మీకు ఏమొస్తుందో తెలియదు కానీ ప్రతి ప్రతి ఒక్కరికి కూడా మీరు మీ చేతనైనంత వెంటనే స్పందిస్తున్నారు. అందుకే మీరు మా దృష్టి తీసుకొచ్చిన వెంటనే ఖచ్చితంగా చేస్తాం స్వామి, అయ్యో మీకు చేయకపోతే ఎలా అని మరి సంస్థల ద్వారా మరి పోస్ట్ చేసినప్పుడు గ్రూపులో అందరూ కూడా స్పందించారు. ఈ రీతిగా సహాయం అందజేశారు. నిజంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేయడానికి మరి దాతలు ముందుకు రావాలని, మాకు సహాయ సహకారాలు అందించాలని యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేకల దృష్టికి సమాజంలోకి తీసుకెళ్తున్నాం. ఈ జిల్లాలోనే కాదు అనేక జిల్లాల్లో ఈ సేవా కార్యక్రమాలు కొనసాగాలని ఆశిస్తున్నాం. మరి మీరు ఇతోధికంగా సాయం చేస్తే ఇటువంటి వారికి భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మాకు కూడా ధైర్యం వస్తుంది. సహాయం సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ ఛానల్ మీరందరూ వీక్షించి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.